గైస్, పచ్చళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా అమ్మ అయితే మంచిగా అల్లం పచ్చడితో అయితే స్టార్ట్ చేసింది. సో అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేయండి. చెప్పడం మర్చిపోయాను, welcome back to our YouTube channel Bhargavi Raghuvu. So start చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక 7 వెల్లుల్లిపాయలు తీసుకొని తొక్క వలుచుకోవాలి. అల్లం పచ్చడి చేయడం చాలా ఈజీ. ఐటమ్స్ అన్ని దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. అవేంటంటే పావు కిలో అల్లం, చింతపండు పావు కిలో, సాల్ట్, కారం తగినంత, బెల్లం పావు కిలో, ఇవన్నీ ఉంటే సరిపోతుంది అల్లం పచ్చడికి. స్టెప్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసాం కదా. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి చింతపండుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అయితే ఇలా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకుంటే మొత్తం నలగవు కాబట్టి ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పండుని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి రెబ్బలు అయితే తీసాం కదా, అవైతే మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత మామిడి అల్లం ఉంటుంది కదా, మామిడి అల్లం తీసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని అవి వేయించుకోవాలి. వేయించి చల్లార్చిన తర్వాత మాత్రమే అది మిక్సీ పట్టాలి. అండ్ నేనైతే ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను. దాంట్లో పావు కిలో ఉప్పు, మెంతు పొడి వేసుకోవాలి, ఒక 4-5 టేబుల్ స్పూన్స్. దాని తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కారం అయితే వేసుకోవాలి. పావు కిలో కారం అని చెప్పాను కదా, ఎక్కువే పడుతుంది. ఎందుకంటే పండు బెల్లం అయితే ఉంటుంది కాబట్టి ఎక్కువే పడుతుంది. బెల్లం కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ దాంట్లోనే జీలకర్ర కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ప్రతి ఒక్క ఐటమ్ని అయితే గ్రైండర్లో వేయాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, మిక్సీ పట్టిన తర్వాత గ్రైండర్లో వేయడం ఏంటని. గ్రైండర్లో వేస్తే అన్నీ ఒకసారి మిక్స్ అవుతాయి, మిక్సర్లో ఏమన్నా అవ్వకపోయినా అండ్ మొత్తం అన్ని ఐటమ్స్ చక్కగా కలుస్తాయి గ్రైండర్లో వేయటం వలన. ఫస్ట్ మిక్సీ వేసుకున్న చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం పేస్ట్ అండ్ దాంట్లో కారం, ఇవన్నీ ఒకేసారిగా గ్రైండర్లో వేసి ఒక 5 మినిట్స్ అయితే గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. 5 మినిట్స్ గ్రైండ్ చేసిన తర్వాత అయితే మనం తీసేసుకోవచ్చు. తీసుకొని మనం కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మనం తాలింపు వేసుకుంటే సరిపోతుంది. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో అలాగ అల్లం పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి తగిలించి తింటే ఉంటుంది, ఆహా చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ అల్లం పచ్చడి ఇడ్లీలో కానీ దోశలో కానీ తింటే చాలా బాగుంటుంది. దేంట్లో అయినా సెట్ అయిపోతుంది అల్లం పచ్చడి. తక్కువ టైంలో ఏదైనా నిలవ పచ్చడి చేసుకోవాలి అంటే అల్లం పచ్చడి is the best. So మేము ఎలా చేసుకున్నామో చూపించాను కదా. సో ఒక్కసారి మీ ఇంట్లో ఇట్లా ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అంతే వీడియో, బాయ్.